హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వ్లాగ్లో a day in my mom's life అనేసి షూట్ చేద్దాం అనుకున్నాను. చాలామంది అడిగారు, ఎప్పుడు నువ్వు ఎలా నీ రొటీన్ షూట్ చేస్తావో అలా మీ అమ్మగారి డేలో మీ అమ్మగారు రొటీన్ షూట్ చేసి ఆ వ్లాగ్ పెట్టు భవాని అన్నారండి. సరే అలాగే షూట్ చేద్దాం కదా అనుకుని మా అమ్మకి నైట్ చెప్పాను, నువ్వు మార్నింగ్ ఏ టైంకి లేస్తావో అప్పుడు నన్ను లేపు, నువ్వు చేసే పని నేను వీడియో తీసి పెడతాను, చాలామంది అడుగుతున్నారు అని చెప్పాను. అయితే అమ్మ మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచిందంటండి. ఇంక నేను పడుకున్నాను కదా, అంత పొద్దున్నే లేపడం ఎందుకు అనేసి లేపలేదంట. అంటే అక్కడ ఎలాగ నేను పొద్దున్నే లేచి నా పనులన్నీ నేనే చేసుకుంటూ ఉంటాను కదండి. సో పిల్లలు ఎందుకు అలా పొద్దున్నే ఎక్కడైనా లేపడము, పడుకొనిద్దాము అనేసి అమ్మ ఒపీనియన్ అనమాట. అయితే ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచి అమ్మ ఏమి ఇంట్లో పని చేయలేదంటలేండి. నేను ఇంకా ఈరోజు బయలుదేరిపోతాను కదా, సో అందుకనేసి అమ్మ బజారు వెళ్ళి పచ్చిరొయ్యలు అయితే తీసుకొద్దాము అనేసి వెళ్ళిందంట. సో అమ్మ పచ్చిరొయ్యలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి టైం అయితే సిక్స్ ట్వంటీ అలా అయ్యింది. నేను మార్నింగ్ సిక్స్ ట్వంటీకి లేసానండి. లెగిసి బ్రష్ అవి చేసేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. సో అమ్మ డే రొటీన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అన్నది, అంటే ఈవినింగ్ నేను ఫైవ్కి స్టార్ట్ అయిపోతాను కదా, సో ఆ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడైతే ఈ వ్లాగ్లో చూపిస్తానండి. అలాగే అమ్మ రొటీన్తో పాటు నా రొటీన్ నేనేం చేస్తున్నాను ఏంటి అన్నది కూడా ఇదే వ్లాగ్లో అయితే చూపిస్తాను. ప్రాపర్ రొటీన్ అయితే మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా అయితే షూట్ చేస్తానండి. సో ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందో చూద్దాము.
ఓట్స్ వేసుకుని కాసుకుంటాను.
అమ్మ డే రొటీన్ మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈ vlog అసలు చాలా డిఫరెంట్గా అయిపోయిందండి, అలా అయితే అవ్వలేదు. సో మార్నింగే అమ్మ అయితే రాగి జావా ఓట్స్ వేసుకుని కాసుకుంటుందంట. అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కోడిగుడ్లు అయితే ఉడకేసుకుని ఒక్కొక్క గుడ్డు తినేసి రాగి జావ అయితే తాగేస్తారండి. అంటే ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటారు. మళ్ళీ నైన్ థర్టీ టెన్ ఆ టైంకి అయితే ఇడ్లీ ఏమన్నా వేసుకుని టిఫిన్ అయితే తింటారంట. ఇంకా నేను మా అమ్మకి మొన్న షుగర్ టెస్ట్ అయితే చేశానండి. ఇది Agaro blood glucose monitoring system అండి. మనము ఇది అమెజాన్లో బుక్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. యూజర్ మాన్యువల్ వస్తుంది. ఇలా ఒక చిన్న బాక్స్ ఉంటుంది, ఈజీ టు క్యారీ అనమాట. సో దీంట్లో మనకి స్ట్రిప్స్ టెన్ టెన్ వస్తాయండి కొన్నప్పుడు. ఆ టెన్ టెన్ అయిపోతే నేను మళ్ళీ ఇవి ఎక్స్ట్రా బుక్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే నర్సాపురం కానీ చాగల్లు కానీ వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళకి టెస్ట్ చేయడానికి ఉంటుంది కదా అన్నట్టు బుక్ చేశానండి. ఇది ఫైవ్ సెవెంటీ రూపీస్ పడింది ఈ స్ట్రిప్స్ అన్నీ కలిపి. ఇది ల్యాన్సెట్ డివైస్ అండి. దీనికి మనము నీడిల్ అయితే పెట్టుకుని మనము బ్లడ్ గ్లూకోజ్ మానిటరింగ్ అన్నది చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇందులోకి నీడిల్ అయితే పెట్టి పైన దాన్ని ఓపెన్ చేసేసి మళ్ళీ ల్యాన్సెట్ డివైస్ని క్లోజ్ అయితే చేసేస్తున్నాను.
నేను ఎప్పుడైనా నర్సాపురం వస్తున్నాను అంటే ఖచ్చితంగా మా అమ్మ షుగర్ మిషన్ని తీసుకురమ్మని అడుగుతుందండి. మేము తీసుకున్న ఈ షుగర్ మిషన్ కోడ్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫైవ్ అనమాట. సో మనకి ఏ కోడ్ అయితే ఉందో అదే కోడ్తో మనము ఈ స్ట్రిప్స్ని మళ్ళీ బుక్ చేసుకోవాలి. ఇదిగోండి, అమ్మకైతే నేను బ్లడ్ అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని మనం ఇలాగ దీని మీద పెట్టామంటే ఫైవ్ సెకండ్స్లో మనకి రీడింగ్ అయితే వచ్చేస్తుంది. అమ్మకి షుగర్ వన్ సెవెంటీ వన్ ఉందండి. ఇంక ఇదిగోండి, అమ్మ అయితే మార్నింగే పచ్చిరొయ్యలు అయితే తీసుకుని వచ్చింది అని చెప్పాను కదా. ఇంకా పచ్చిరొయ్యలు అన్నింటినీ అయితే ఒలుస్తున్నది అనమాట. ఈరోజు నేను నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నానండి. యాక్చువల్లీ సండే వరకు ఉందాం అనుకున్నాను, కానీ మా వారు లేదు ఉండలేకపోతున్నాను వచ్చేసే అనేసి అన్నారనమాట. అండ్ మండే నుంచి పిల్లలకి స్కూల్స్ ఒకటి ఉన్నాయి కదా, ఈ లోపల పెండింగ్ హోంవర్క్స్ చాలా ఉండిపోయినాయండి. టీచర్స్ చాలా హోంవర్క్స్ పంపించారు, అవన్నీ కంప్లీట్ చేయించాలి. ఒక రోజు ముందు వెళ్ళిపోతే మంచిదేలే అనేసి అనుకుంటున్నాను. ఇంకా నేను ఎలాగో ఊరు వెళ్ళిపోతున్నాను కదా అనేసి అమ్మ అయితే పచ్చిరొయ్యలు ఆగిలి పెట్టిస్తానమ్మా నీకు చిన్నమ్మకిని, అంటే మా హైదరాబాద్ చిన్నమ్మ ఉంది కదండి, సో తనకి నీకు ఇస్తాను, పట్టుకుని వెళ్ళి ఒక రెండు రోజులు కూర వండుకుంటా ఉంటాయి అనేసి అంది. అమ్మ మొత్తము రెండున్నర కేజీల పచ్చిరొయ్యలు అయితే ఇచ్చుకున్నదండి. సో ఇది శుభ్రం చేయడానికి చాలా టైం అయితే పట్టింది. కొద్దిసేపు అమ్మ మేరీ అయితే చేశారు. మా మేరీకి ఏమి సరిగ్గా రాదులేండి, కాకపోతే అన్నిటిలో ఇన్వాల్వ్ అవుతాను అని అంటూ ఉంటుంది. మళ్ళీ అందులోని వీడియో తీస్తున్నాను కదా, దాని వీడియో అనేది యూట్యూబ్లో చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అదే ఒక కొన్ని రొయ్యలు ఒలిచింది. తర్వాత ఇంకా మా అమ్మ మా లచ్చివత్త కలిసి పచ్చిరొయ్యలు అయితే ఒలుచుకుంటూ కూర్చున్నారండి. మా లచ్చివత్త చిన్నప్పుడు విషయాలన్నీ చెప్తుంది.
మీ అమ్మ వద్దనేది, ఆనమాలేదు బాబు మాకు అనేది. ఆనమా లేకపోవటం కాదని
హ్మ్.
ఆనమ లేకపోవటం అంటే ఏముంది, డబ్బులు
డబ్బులు లేక.
అప్పుడు అప్పుడు సీతారాంపురం వెళ్ళానమాట.
లేకపోవటమే ఆనమ లేకపోవటం. అప్పుడు లక్ష్మత్తయ్య కుట్టించుకొచ్చింది మిషన్ కాడాలి బావగారితో.
సీతారాంపురం వెళ్తే మా సీతారాంపురం బావ దగ్గర తానులో ఉంటే ఆయన తిట్టాడు, నీకు ఏ పిల్లలు ఉన్నారని కుట్టింటున్నావు, నాకు కావాలి అని కుట్టించుకొచ్చాను గౌను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాక్లెట్లు తెచ్చి బజార్ వెళ్ళి మూడు సంవత్సరాలు చేశానండి అంతే. ఈయనకి నీరసం వచ్చేసింది.
ఆ! బుద్ధిమైకి నీరసం వచ్చేసింది.
తర్వాత ఏమో బొద్దు మా రమేష్ అసలు మీరు లేకపోతే బెంగెట్టేసుకునేవాడు కదా.
లేకపోతే అలాగా నూనె నీరసం. ఏంటి రమేష్ అక్కడికి వెళ్తే అర్ధగంటలు
హ్మ్.
జ్వరం వచ్చేసి వీడియో తీసుకుంటుంది కూర్చొని రోజు
వెళ్తే జ్వరం వచ్చేది, జ్వరం వచ్చేసింది రమేష్కి.
హ్మ్.
అప్పుడు హాస్పిటల్లో పెట్టి నన్ను తీసుకెళ్తే తగ్గింది.
పొద్దున్నే చేయదు కదా,
తగ్గిందే? అంత అలవాటు అయిపోయావు నువ్వు.
పిల్లలు ఉన్నప్పుడే కంగారు పడిపోతావు.
అంత అలవాటు ఎప్పుడును. మరి మీ అమ్మ వదిలేసి వెళ్ళిపోతే అర్ధగంటలో అంతరేది మనం చేత కానీ పేసి పెట్టేవారే మీరు.
హ్మ్.
వీళ్ళందరి పిల్లలకి ఎండెక్క చేయించుకునేవారు తాణాలు.
హ్మ్.
పొద్దుటే చేయించుకుని పంపేవారు,
అమ్మమ్మ ఉన్నా పని చేయలేకపోయేది.
అవును.
పొద్దున్నే చేయించి పంపేవారు.
ఇంకా లక్ష్మత్తయ్య చూసి ఎక్కడ ఆయన ఇప్పుడంటే ఇలాగా, కానీ నేను ఇడిచిపెట్టి వెళ్ళిపోయేదాన్ని, ఆవిడ ఇడిచిపెట్టి వెళ్ళిపోయేది.
మీ ముగ్గురిని వదిలిపెట్టి వెళ్ళినా పేసి పెట్టేవారు కాదు.
ఎక్కడికి వెళ్ళాను
హ్మ్.
ఇప్పుడు
మరి మా నాన్న పోయినప్పుడు ఇప్పుడు వాళ్ళే తిట్టారు ఇద్దరు భవాని చిన్నపిల్ల నా దగ్గర లేదని ఖాళీ పట్టు వాళ్ళు
కూడా మీ దగ్గరే ఉంది కదా,
అవును.
అన్నారు, పిల్లలు లేరు అంటావేంటి, అదిగో నీ పిల్లలు
హ్మ్.
నీ దగ్గరే ఉంది ఇప్పుడు మీ నాన్నగారు కూడా.
ఏడుతా ఉన్నా కూడా నా దగ్గరే ఉంది బావ. ఇప్పుడు పిల్లలు అయితే అయ్యి బాబాయ్ చచ్చిపోయిన కాడ వద్దు అంట.
అవును.
మాకు ఆ ఫీలింగ్ ఎప్పుడు ఉంది.
కానీ.
తిను మా లక్ష్మత్తయ్య అండి, మా ఇంటి పక్కనే ఉంటారనమాట. అత్తయ్యకి పిల్లలు లేకపోతే చిన్నప్పటి నుంచి మమ్మల్ని తన సొంత పిల్లలాగా పెంచుకున్నదనమాట. సో అందుకనేసే నాకు మా అత్తయ్య అంటే కొంచెం స్పెషల్ అనే చెప్తానండి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ అమ్మ పచ్చిరొయ్యలు ఎలా ఆగులు పెడుతుంది అన్నది మీకైతే చూపిస్తున్నాను. పచ్చిరొయ్యలు అన్నీ శుభ్రం చేసాక ఒక రెండు సార్లు వాష్ చేసేసుకుని దాన్ని డైరెక్ట్ గిన్నెతో స్టవ్ మీద అయితే పెట్టేయాలి. పచ్చిరొయ్యల్లో నుంచి వాటర్ అయితే ఊరుతూ ఉంటుంది అనమాట. ఇలా వాటర్ పైకి వస్తున్నప్పుడు దీంట్లోకి మనము ఉప్పు పసుపు అయితే వేసుకుని కాసేపు అయితే ఆ వాటర్ అంతా పోయే వరకు ఉంచుకోవాలి. సో ఇంకోండి, వాటర్ అంతా అదే పచ్చిరొయ్యలు చిన్నగా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న వాటర్ అంతటిని ఇలా చిన్నెల గిన్నెలో వేసుకుని వాటర్ మొత్తాన్ని పోగొట్టేయాలన్నమాట. కొద్దిసేపటికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనము నూనెలు పచ్చిమిర పచ్చి రొయ్యల్ని ఆగిలి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో నూనె అయితే వేసి నూనె వేడెక్కిన తర్వాత ఈ శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు మొత్తాన్ని ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇలా ఇవి కాసేపు నూనెలో వేగుతున్నాయి అనగా మనం దీంట్లోకి ఉప్పు ఎంత అవసరం అనుకుంటున్నామో అంత ఉప్పు అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము కొంచెం కారము కావాలి అనుకుంటే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేస్తే పచ్చిరొయ్యలు అయితే ఇంకా ఆగిలి పెట్టేసుకున్నట్టు అయిపోతుంది అనమాట. ఈ పచ్చిరొయ్యలు ఇలా ఆగిలి పెట్టుకున్నా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఒక పది రోజుల వరకు ఉపయోగించుకోవచ్చు. అంటే మనము ఏదైనా బెండకాయ పులుసు లాంటివి, వంకాయల్లోకి గోంగూర ఇలాంటి కూరలు లాంటివి ఏమైనా వండుకున్నప్పుడు అందులోకి ఉపయోగించుకోవచ్చు అనమాట. పచ్చిరొయ్యలు అయితే ఆగులు పెట్టేసిందండి. అమ్మ బజార్ నుంచి వస్తూ వస్తూ ఈ సొర చేపలు కూడా తీసుకుని వచ్చిందనమాట. సొర కూర అయితే వండి ఇస్తానమ్మా అంటే మా అమ్మ వండదు, మా అత్తయ్య ఉన్నారు కదండి, మా మావయ్య వాళ్ళు ఎదురుగుండానే ఉమా అంటాను కదా, వాళ్ళ అమ్మ నాన్న అనమాట. అత్తయ్య బాగా వండుతుంది. సో అత్తయ్యకి ఇచ్చి కూర అయితే వండిచ్చిందనమాట. ఇంక ఈ రోజు అయితే ఫ్రైడే అండి. సో ఇంక నేను దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. మార్నింగ్ కూడా అందుకే లేసాను అనమాట. ఒక పక్కన వ్లాగ్ను షూట్ చేస్తూ మరో పక్కన నేను రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకోవాలి కదా అనేసి చీర కట్టుకుందాం అనుకున్నాను. కానీ చాలా వేడిగా ఉంటుందండి, వర్షాలు ఏమీ రావట్లేదు, ఎండ ఎక్కువ ఉండి బాగా ఉడుగ్గా అనిపిస్తుంది అనమాట. నాకు ఈ వేడికి తలంతా పట్టేసినట్టు అలా ఉంటుంది. సో ఇంకా నేను చీర ఏం కట్టుకోలేదు. ఇంకా ఈవినింగ్ బయలుదేరే ముందు నైట్ బయలుదేరుతాను కదా, మాకు ట్రైన్ సెవెన్ ఓ క్లాక్ ఉందండి. సో అలా బయలుదేరే ముందు అంటే సెవెన్ ఫిఫ్టీన్కి ఉంది. బయలుదేరే ముందు ఇంకా డ్రెస్ వేసుకుని వెళ్ళిపోదాంలే అనేసి ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నైటీలోనే ఉన్నాను అనమాట. ఇంకా దేవుడికైతే పువ్వులు అవి పెట్టేసి దేవుడికి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంట్లో అగరబత్తులు అయితే లేవు, అత్తయ్య వాళ్ళు అమ్ముతున్నారేమో అని అడిగాను కానీ అక్కడ వాళ్ళు అమ్మట్లేదంట. ఇంకా నార్మల్గా దీపం అయితే వెలిగించేసుకుని దండం అయితే పెట్టేసుకున్నాను. మా అమ్మ మైసూర్ బజ్జీ ఎలా వేస్తుంది అనేసి అడిగారు కదండి. ఈరోజు మా అమ్మ అయితే బజ్జీలు వేస్తుంది, ప్రాసెస్ చెప్తాను. ఇది మార్నింగ్ ఇడ్లీ లేక కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయిందండి. దాంట్లోకి అమ్మ ఒక గ్లాసు మైదా పిండి అయితే వేస్తుంది. ఒక గ్లాసు మైదా పిండి.
వేస్తున్నానే.
ఇదేం పిండి?
ఊరిపిండి, బియ్యం పిండి వేసేసుకో,
బియ్యం పిండి ఒక గ్లాసా? ఒకవేళ వరిపిండి అయిపోతే రెండు గ్లాసులు మైదా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. వేసుకుని కొన్ని అంత తిని సోడా వేసుకుని, తిని సోడా కూడా ఎంత వేసుకోవాలో చూపించాను.
ఇప్పుడు బేకింగ్ సోడా వేస్తున్నావు, తినే సోడా వేస్తున్నావు. వేసే.
ఇది మర్చిపోతే పొద్దునేనే కలుపుకోవచ్చు, ఏం కాదు. కలిసినంత పెరిగాను.
ఓకే, ఇది కలుపుకోవడానికి నీళ్ళు వేయకుండా పెరిగేసుకోవాలా?
నీళ్ళు వేసుకుంటారు కొంతమంది, పెరిగేస్తే టేస్టీగా ఉంటాయని పెరిగేస్తారు.
ఉప్పు వేసేసావా?
లేదు, సరిపడ ఉప్పు ఉప్పు వేసేస్తాను, ఇప్పుడు పులుతుంది.
ఉప్పు రేపు వేస్తావా? పెరుగేసుకుని కలిపేసుకోవడమే.
తక్కువ వస్తే కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు.
కళ్ళు ఉప్పు వేస్తున్నావా?
అంటే పొద్దున కదని కళ్ళుప్పు సరిపడ ఉప్పు మనం ఎంత తింటామని చూసుకుని వేసుకోవచ్చు.
వేసింది.
చూసుకుని వేసుకోవాలి నీళ్ళు, లేకపోతే మళ్ళీ పలస పడిపోతాయి ఎక్కువ వేసి.
కొంచెం గట్టి కలిపేసుకుని ఉంచుకోవాలా?
గట్టి కలిపేస్తే అప్పుడు వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇడ్లీ పిండి లేదనుకో, అప్పుడు
మైదా పిండి అదే ఉందని వేసాను, కరకరలాడుతుందని.
ఉత్తి మైదా పిండి. ఉత్తి మా
ఇడ్లీలోకి వేసుకోవచ్చు కరకరలు కావాలంటే. ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంది కాబట్టి నేను వేయట్లేదు.
ఇప్పుడు లేదనుకోవే ఇడ్లీ పిండి
లేకపోతే అదొక గ్లాస్ ఇదొక గ్లాస్ వేసుకోవచ్చు.
లేదా రెండు మై
ఒకవేళ రెండు లేవనుకో పావు కేజీ మైదా పిండి మజ్జిగేసి కలిపేసి వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చా?
అంతే. ఈ కండిషన్లో పెట్టుకుంటే రేపు పొద్దున పలస పడిపోద్ది. ఒకవేళ పలస పడలేదనుకుంటే అప్పుడు ఒక్క నీళ్ళ చుక్క.
అప్పుడే నీళ్ళు వేసుకుంటే అయిపోయింది. ఓకే.
అంత గట్టిగా కలిపాను రాత్రి. ఇంక ఈ కండిషన్లోకి వచ్చింది. ఇప్పుడు ఇలా కొట్టుకుని బజ్జీ వేసుకుంటారు. కొంచెం జారాలంటే చెయ్యి ఇలా కొన్ని చుక్కలు ఇలా తడుపుకుని వేసింది బజ్జీ.
అదే
అవి కూడా చూపించేస్తాను ఉండు. ఎంత గట్టిగా వేస్తే మెత్తగా రాదని
కొంచెం నీళ్ళు.
ఇప్పుడు జారుతుంది.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే అమ్మ మైసూర్ బజ్జీలు వేస్తుందండి. ముందు రోజు రాత్రే ఆ ప్రాసెస్ అంతా చేసుకున్నదనమాట. మార్నింగ్ కొంచెం వాటర్ వేసుకుని దాన్ని బజ్జీకి ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీకి తెచ్చుకుని ఇప్పుడైతే బజ్జీలు వేస్తుందనమాట. బజ్జీలు అయితే చాలా బాగున్నాయండి, అసలు నూనె పీల్చలేదు, చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ కింద అమ్మ అయితే వేరుశనగలు చట్నీ అయితే చేసిందనమాట. మొత్తం అన్నీ ఒకేసారి వేయలేదండి. ఇప్పుడు ఇంకా పిల్లలు నిద్ర లేవలేదు కదా, మేము తింటాము, నేను అమ్మ తింటాం కాబట్టి ఇంకా మా నాన్న కూడా బ్రష్ అవి చేసుకుంటే నాన్న కూడా తింటారనేసి వాళ్ళ మట్టికి మాత్రం వేసిందనమాట.
సో ఇప్పటికి టైం అయితే నైన్ థర్టీ టెన్ అయిపోతుందండి. ఇంకా మేమైతే ఇప్పుడు టిఫిన్ అయితే తినేసాము. ఇంకా నేను టిఫిన్ తినడం కంప్లీట్ అవ్వంగానే అమ్మ అయితే కొంచెం బెల్లం చెదగొట్టు, నువ్వు ఎలాగ వెళ్ళిపోతున్నావు కదా, నీకోసం నేను తాటి గారెలు తాటి రొట్టె చేసి ఉంచుతాను అనేసి అన్నదనమాట. ఇంకా అంటే మొన్న చేసింది మా పెద్దన్నయ్య వాళ్ళకి పట్టుకెళ్ళడం కోసం, భీమవరం పట్టుకెళ్ళడం కోసం చేసిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి మా కోసం అయితే చేస్తుంది అనమాట. అంటే నాకు మా చిన్నమ్మకి తీసుకెళ్ళడం కోసం చేస్తుంది. అందుకని ఇంకా నేను అమ్మకి బెల్లం అయితే చితగ్గొడుతున్నాను. ఇలా నేను కొంచెము చితగ్గొట్టేస్తే అది మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి కింద చేసుకుంటుందండి. అప్పుడు ఏంటంటే మనకి మిక్సీ జార్ డైరెక్ట్ ఇలా వేస్తున్నాం అనుకో పోతుంది అనమాట. అస్తమాను మిక్సీ ఆ లోడ్ని తట్టుకోలేక పోతుంది అలా అనమాట. ఇంకా అది అయితే అయిపోయిందండి. అమ్మ ఇంకా తాటిగారులు తాటి రొట్టె వేసేసరికి టైం అయితే కరెక్ట్గా ఫోర్ థర్టీ అలా అయిపోయింది.
టైం అయితే త్రీ థర్టీ అయ్యిందండి. మార్నింగ్ నుంచి వ్లాగ్ మంచిగా స్టార్ట్ చేసేయాలనేసి నేను సిక్స్ థర్టీకి లేచాను. బట్ అసలు వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇంట్లో పనులు అయితే చేసాం కానీ ఇంకా వీడియోలు అయితే ఏమీ షూట్ చేయలేదు. అమ్మ అయితే మాత్రము తాటిగారులు తాటి రొట్టె వేసిందండి నాకు మా చిన్నమ్మ కోసం అనేసి. ఇప్పుడు నేను ఈరోజు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను కదా, సో హైదరాబాద్ తీసుకెళ్ళడం కోసం మాకు తాటిగారులు తాటి రొట్టెలు అయితే వేసిందనమాట. సో పొద్దుటి నుంచి అమ్మకి అదే పని సరిపోయిందండి. మధ్యాహ్నం లంచ్లోకి వంట చేయడము, ఆ తాటిగారులు తాటి రొట్టెలు వేయడము ఇలా సరిపోయిందనమాట. ఇంకా ఆ పని సరిపోయింది అమ్మకండి. ఇంకా నేను గిన్నెలు తోమడము, ఆ ఉల్లిపాయలు అవి కట్ చేయడము అలా నాకు అలా సరిపోయింది. ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ప్రాపర్ అమ్మది డైలీ రొటీన్ కింద షూట్ చేయాలంటే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జరుగుతుంది. ఎందుకంటే మేము ఊరు వెళ్ళిపోయే ప్రతిసారి అమ్మకి ఇలాగే పని ఉంటుంది అనమాట. ఏదో ఒకటి వద్దన్నా కూడా వండుతూనే ఉంటుందండి. మేము వచ్చిన అన్నయ్య వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు ఇలా అమ్మకి హడావుడిగా ఉంటుంది. సో ఇంకా ప్రాపర్గా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేకపోయాను. లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకున్నానండి. ఇంకా అమ్మ అయితే ఇప్పుడు పట్టుకెళ్ళాల్సిన చిన్నమ్మలకి పట్టుకెళ్ళాల్సిన నేను తీసుకెళ్లాల్సినవి అయితే అమ్మ సర్దుతుంది. నేను ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్ బ్యాగ్ అయితే మాత్రం నేను ఇలాగా సర్దేసుకున్నాను అనమాట. ఇంకా ఆటో డ్రైవర్కి కూడా ఫోన్ చేసేసాను శివన్నయ్యకి, తను సిక్స్ ఓ క్లాక్ వస్తా అన్నారు. ఈ లోపల పిల్లలిద్దరికి తల స్నానాలు చేపించేసి నేను కూడా ఒకసారి స్నానం చేసేసి రెడీ అయిపోయి ఇంకా వెళ్తాము. ఇక్కడ ఎంత వేడిగా ఉందంటే చెమటలు ఓ పట్టేస్తున్నాయండి. సో చీమలు చీమలు అస్తమానం మీదకి ఎక్కేసి కుట్టేస్తున్నాయి నన్ను. చీకటి వస్తుంది వీడియో.
నేను తోముతాను, నువ్వు ముట్టుకో.
పర్లేదు అమ్మ, పొద్దున్న నుంచి వంటగదిలో ఎంత పని చేసేవే.
వద్దు కూర్చోమ్మా, ఏ పని చేసినా కూర్చో, కూర్చోమ్మా.
మా అమ్మ గిన్నెలు ఏం తోమొద్దు అనేసి అంటుందండి. ఎందుకంటే పొద్దుటి నుంచి రెండు మూడు సార్లు నేనే క్లీన్ చేశాను. అమ్మకి పాపం అస్సలు ఖాళీ లేదనమాట. మార్నింగ్ అంతా పచ్చిరొయ్యలు చేయడము, తర్వాత ఇంకా నా కోసము చిన్నమ్మ కోసము తాటి గారెలు తాటి రొట్టె వేయడం ఇంకా అలా సరిపోయింది. సో ఎప్పుడు గిన్నెలు అప్పుడు నేనే క్లీన్ చేసుకుంటూ వచ్చేసాను. ఇంక ఇప్పుడు వెళ్ళిపోయే ముందు కూడా ఒకసారి గిన్నెలు తోమేశాను అనుకో అమ్మకి ఇంకా ఈజీగా ఉంటుంది కదా. తర్వాత ఏ గిన్నెలు వచ్చినా అమ్మ మిగతా అమ్మ తోమేసుకుంటుంది. ఇంకా అందుకని నేను ఇప్పుడు ఈ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా వంట ఏమి చెయ్యొద్దు అన్నాను. మార్నింగ్ మిగిలిపోయింది ఉంటుంది కదా, ఆ అన్నం పెట్టేసి అమ్మ ట్రైన్లోకి అది తినేస్తాను అన్నాను. ఇంకా అమ్మ అయితే వంట చేయలేదు. మార్నింగ్ మిగిలిపోయిన పప్పు కొంచెం అన్నం మిగిలిపోతే ఆ అన్నమే మాకు లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేసింది అనమాట. మీరు తాయితీగా వండుకుని తిందిరు కానీ ఇప్పుడే నాలుగింటికి నువ్వు వంట చేసేసావు అనుకో మళ్ళీ మీకు చల్లారిపోతుంది కదా, నాకు పొద్దున అన్నం పెట్టేసి ఏం పర్లేదు అని నేనైతే అది పెట్టించేసుకున్నానండి. ఇంక ఇదిగోండి ఇప్పుడు గిన్నెలు అయితే క్లీన్ చేసేసిన తర్వాత అమ్మ అయితే పిల్లల కోసము పొయ్యి అంటించింది, నీళ్ళు కాగుతున్నాయి. పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించేసి నేను కూడా ఒకసారి అయితే స్నానం చేసేస్తాను. నేను మార్నింగే తలస్నానం చేసేసాను, కాకపోతే ఇంకా పిల్లలకి ఇప్పుడు ఒకసారి చేపించేస్తే ఇంకా హైదరాబాద్ వెళ్ళంగానే చేయించకపోయినా కంగారు అయితే ఉండదు. ఇంకా నేను బయలుదేరిపోతున్నాను కదా. ఇంకా చివరిగా అమ్మ అయితే గోంగూర అయితే కోస్తుంది అదండి. ఇది మా చెట్టు గోంగూర అనమాట. ఎలాంటి మందు ఏమి వేయకుండా ఆర్గానిక్గా పెంచుకున్న గోంగూర అండి. మొన్నటి వరకు ఇదే ప్లేస్లో తోటకూర అయితే కాసేది, పెద్ద పెద్ద కాడలతో ఉన్న తోటకూర అయితే కాసేది. మరి ఈసారి ఏంటో తోటకూర మొక్కలు ఒకటి కనిపించలేదు, కానీ గోంగూర విత్తనాలు అయితే వేసిందంటండి. చాలా విత్తనాలు, చాలా మొక్కలు ఆ చివర ఈ చివర ఇలాగా మొక్కలు అయితే వచ్చినాయి. ఇంకా ఈ గోంగూర అయితే కోస్తుంది అనమాట. ఒక రెండు కూరలు అవుతాయమ్మా, ఒకటి పప్పులో వేసుకున్నాం, ఒకటి పచ్చిరొయ్యలు ఇచ్చాను కదా పచ్చిరొయ్యలు వేసుకుని వండుకో అమ్మ అనేసి చెప్పిందండి. ఇంకా నేను ఈ గోంగూర అయితే కోస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఆ గోంగూర మొక్కల దగ్గర ఇంకొండి తాటికాయ టెంకలేసిందనమాట. ఇవన్నీ మళ్ళీ మనకి జనవరి నెల వచ్చేసరికి తాటికాయలు అయితే కాస్తాయి. ఇంకా అమ్మ గోంగూర కోస్తుంటే నేను మందార మొక్కలు అయితే కోసుకుంటున్నానండి. ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత పిల్లలకి తలస్నానం చేయించాలి అనుకున్నప్పుడు ఈ మందార మొక్కలు వేసి తలస్నానం చేపిద్దాము అనేసి, వినాయక చవితి అవి వస్తున్నాయి కదండి, సో అందుకు మనకి ఊరుల్లో ఇలాంటి మందార ఆకులు ఇవి ఇంచక్క దొరుకుతాయండి, కానీ ఎవరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోరు. ఇక్కడ హైదరాబాద్లో మాకు మందార ఆకులు అవి దొరకవు. నేను ఎక్కడెక్కడ దొరుకుతాయా అనేసి వెతుక్కుంటూ ఉంటాను. పిల్లలకి ఖచ్చితంగా షాంపూలు అవి అవాయిడ్ చేసి ఈ కుంకుడుకాయ మందారమాకు వేసి అంటండి, పిల్లలకి జుట్టు బాగుంటుంది. మన చిన్నప్పుడు, నేను నా చిన్నప్పుడు అయితే ఇలాగే అంటుకునేదాన్ని అండి. టీనేజ్ వచ్చేసరికి షాంపూలు వాడితే నిజంగా సిల్కీ హెయిర్ వచ్చేస్తుంది, స్మూత్ హెయిర్, లాంగ్ హెయిర్ అయిపోతాయని ఈ యాడ్స్ అన్నీ చూసి నేను మొత్తం కుంకుడుకాయే మానేశాను. ఇప్పుడు జుట్టు మాత్రం పెంట అయిపోయింది, మళ్ళీ కుంకుడుకాయలు వాడడం స్టార్ట్ చేసాము.
టైం అయితే ఫైవ్ థర్టీ అయ్యిందండి. సిక్స్ ఓ క్లాక్కి ఆటో వస్తుంది. ఇంకా మేమైతే బయలుదేరుతాము. నిన్న వ్లాగ్లో మీ నాన్నగారిని చూపించలేదు, మీ నాన్నగారు లేరా ఇంట్లో అనేసి చాలామంది అడిగారండి. మా నాన్న అయితే
మా నాన్న అయితే ఇంట్లోనే ఉన్నారండి. ఇంకా గదిలో నుంచి బయటికి రారనమాట. ఇప్పుడు నేను రమ్మంటే బయటకు వచ్చారు. ఇంకా నాన్న హాయ్ చెప్పు నాన్న.
హాయ్ అమ్మా, అందరికి హాయ్ అండి.
హాయ్. నువ్వు నాన్న మ్యాచింగ్ వేసుకున్నారమ్మా బట్టలు.
అవునా, అనుకోకుండా కట్టుకుంటా.
ఏ మా నాన్న ఇంకోండి. తర్వాత ఇంకా అమ్మ నిన్ను చాలా మంది నువ్వంటే చాలా ఇష్టం అనేసి కామెంట్లు పెట్టారు.
మీ అందరికి హాయ్ తల్లి, నా కూతుర్లాగా మీరు ప్రేమిస్తున్నారు నన్ను.
అందరికీ హాయ్.
మీ అందరికి హాయ్ అమ్మా, మీ అందరూ బాగోవాలి.
అందరికీ హాయ్ చెప్పమన్నారు. ఇంకా ఈ రెండు రోజులు కుదరలేదు మనకి సరిగ్గా వీడియో చేయటానికి.
మళ్ళీ వచ్చినట్టు తీద్దాం.
మళ్ళీ అందరూ నీది డే వ్లాగ్ చేయమన్నారు. అంటే ఇప్పుడు నేను పొద్దున్నే లేచి
మరి ఇది రోజు నీ ప్రయాణం అలా నేనేదో అయ్యి ఇయ్యి చేస్తున్నాను కదా, ఏం కుదరలేదు.
కుదరలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీడియో అయితే షూట్ చేస్తానండి.
వ- ఆ, మధ్యలో ఒక రోజున చేద్దిగా.
అంటే నువ్వేమేం పనులు చేస్తావో, ఎప్పుడు లెగుస్తావు అలాగా.
ఆరింటికి లేస్తానమ్మా.
ఇంకో అమ్మ మాటలు మాకు చాలా ఇష్టము, అమ్మ వంటలు ఇష్టము, అమ్మతో కలిసి నువ్వు ఏం చేసినా మాకు హ్యాపీనే. నేను అమ్మని మరీ మరీ అడిగానని చెప్పు భవాని, నా పేరు శివాని అనేసి పెట్టారమ్మా.
మిమ్మల్ని కూడా అడిగానమ్మా.
నువ్వు
శివాని గారు మిమ్మల్ని నేను కూడా అడిగాను తల్లి, నా కూతురు ఎంత మీరంతే. మీరు ఇక్కడ ఎక్కడైనా దగ్గర అవుతే రండి నరసాపురం.
ఆంటీ గారు తాటిగారులు రెసిపీ పెట్టమన్నారు కదా, ఈరోజు తాటిగారులు వీడియో పెట్టాను.
ఆ.
చాలామంది మాకు పంపించు భవాని, మాకు తీసుకురా భవాని అని అడుగుతున్నారు.
దగ్గర అయితే రండమ్మా, చెప్పు వచ్చారంటే అన్నీ వండి ఉంచుతాను.
నరసాపురం అయితే అమ్మ దగ్గరకు వచ్చేసేయండి, అమ్మ అయితే మీకు ఇస్తుంది.
ఆ.
ఇంకా గోదావరి మునిగిపోయిందంట, అది వీడియో చేయమన్నారు కానీ నేను ఇంకా సైకిల్ లేదు కదా, వెళ్ళలేక వెళ్ళలేదు, అక్కడ దిగి నడిచి వెళ్ళలేక ఇంకా వెళ్ళలేదు.
వెళ్ళలేదు కదా సైకిల్ మీద. ఆ, ఎవరో లేరు తీసుకెళ్ళి వాళ్ళమ్మ.
నీ do day routine అయితే ఎక్కువ మంది అడిగారే. నువ్వు చేసే చేపల ఫ్రైని పచ్చిరొయ్యల ఫ్రై అది వీడియో పెట్టమన్నారు.
అక్కడికి వెళ్ళే పెట్టుకది ట్రై చే కొంచెం ఇంకా అందులో ఏమన్నా మీకు కారం ఉప్పు కాలు తీసుకోవటం అన్నీ వేపేసాను బాగానే.
అమ్మతో డే డే అంతా ఎలా ఉంటారు, ఏం మాట్లాడుకుంటారు, పనులు ఇద్దరు ఎలా షేర్ చేస్తారో డైలీ వ్లాగ్ చేయండి అన్న. నేను ఇక్కడికి వస్తే పని ఏమి చేయనండి.
ఇక్కడికి వస్తే మా పిల్లలే కదండి, మా కోడళ్ళ చేత కూడా చేయనివ్వనండి. నాకు ఇష్టం ఉండదు. పిల్లలు కష్టపడి కష్టపడి వస్తారు కదా, పిల్లలతో అలిసిపోయి మన ఇంటికి వచ్చి పని చేసుకుంటే వాళ్ళకి ఏం రెస్ట్ లేకుండా ఉంటుందని చేయనివ్వనండి.
సో నేను ఇక్కడ ఇక్కడైతే పని ఏమి చేయనండి నేను. చేస్తే ఏమంటే ఇల్లు తుడుస్తానేమో మహా అయితే రెండు గిన్నెలు తోముతాను, అంతకుమించి ఇంక పని వంట అయితే అస్సలే చేయను నేను.
అంతే అంతే. అయినా ఏముంది
ఇంకా రఫీ షాప్లో వీడియో చేయమని అడిగారు. అసలు అలాగా వీడియోకి ఒప్పుకోరండి షాప్లోని. అక్క డే వ్లాగ్ చెయ్యి అంటే నీ రోజు మొత్తం చూపించమన్నారు. ఓం సాయిరామ్ అని
మళ్ళీ వచ్చినప్పుడు చూపించదమ్మా నేను ఎలా చేసుకుంటున్నాను అని.
నిన్ను అడిగానని చెప్పన్నారు.
ఆమె కూడా నేను అడిగినట్టే చెప్పు.
ఆంటీ గారు అంకుల్ గారు బాగున్నారా? ఆంటీ గారు అందరికీ హాయ్ చెప్పండి, ఒకసారి మాట్లాడండి.
మీ అంకుల్ గారు బాగుండబట్టే నేను ఎంత హ్యాపీగా ఉన్నానమ్మా.
శైలు చిన్ను అంట అమ్మాయి అడిగారు.
శైలు చిన్ను మిమ్మల్ని నేను కూడా మరీ మరీ ప్రేమపూర్వకంగా అడుగుతున్నాను తల్లి.
అమ్మ నాన్నతో మంచి మాటలు కావాలంట, అమ్మ వంటలు కావాలి, అమ్మ చిన్న కూతురు అడిగిందని చెప్పి అప్పుడు గౌరీ అని నువ్వు హాయ్ చెప్పే చూడు, ఆ అమ్మాయి మెసేజ్ పెట్టారు I love you అమ్మ అనేసి.
ఆ, అవును. ఆ, గౌరీ గారు మీకు కూడా I love you తల్లి, I love you బంగారం.
అది ఇంకోటి సరే మా పెద్దింట్లో చిన్నమ్మ మేరీ వాళ్ళ అమ్మ అనమాట. నువ్వు కదలకు, నువ్వు కదిలితే ఇది రావట్లేదు.
వీళ్ళిద్దరూ నా దగ్గరే ఉంటారమ్మాయి.
మా అమ్మ ఒకళ్ళు కామెంట్ పెట్టారు మీ అమ్మగారికి చాలా ఓపిక అని. మా అమ్మకి నిజంగా ఓపిక కాబట్టి మా పెద్దింట్లో చిన్నమ్మతో మా మేరీతో పడుతుందండి. నేను రెండు రోజులు కూడా పడలేకపోయాను వాళ్ళతోటి.
ఆ, ఏమి తెలదండి వీళ్ళకి.
వాగిందే వాగుతారు వీళ్ళు. ఎంత ఓపికో మా అమ్మ.
ఆ,
మా అమ్మ ఓపిక కాబట్టి అని చూడగలుగుతుంది అనిపిస్తుంది నాకు. సో
ఎన్ని తిట్టినా నేనే కావాలనుకుంటారమ్మా. ఉమ్, మరి ఎవరి దగ్గరికి వెళ్ళనంటారు, ఎన్ని తిట్టినా నేనే కావాలి.
అవును,
ఉమ్, వాళ్ళు మంచిగానే ఉంటారమ్మా ఒక్కోసారి, వాళ్ళ మానసికం అలాగా.
మంచిగానే ఉంటారు, చెప్పిందే చెప్తారు.
ఆ, ఇసుకిస్తారు ఒక్కోసారి.
ఇప్పుడు మా అమ్మ మాట్లాడేసింది అనుకోండి, అదే మాటని మళ్ళీ మా పెద్ద చిన్న వెనకాల చెప్పుకుంటూ వస్తుంది. మా అమ్మ ఏది మాట్లాడిందో అదే మళ్ళీ ఇంకోసారి చెప్తుంది అనమాట.
వాళ్ళకి అదొక ఆనందం మరి.
అలాగా.
మరి వాళ్ళు అలా మాట్లాడే వల్లనే తింగరోళ్ళు, ఇంక లేకపోతే వాళ్ళు మనకులాగే ఉందిరు కదా.
మళ్ళీ గొనుగుతుంది, ఆ గొనుగుడికే చిరాకు వచ్చేస్తుంది నాకు. చెప్పిందే చెప్తుంది, గొనిగిందే గొనుగుతుంది.
గొనుక్కో అమ్మా చెబుతున్నారు అని చెప్పాలి. హాయ్ అండి.
హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ ఇలా చెప్పాలా? హాయ్ అండి అలాగా
మా మేరీ వాళ్ళ అమ్మ అండి. ఇంకేంటి పెద్ద ఏమైనా చెప్తావా?
చెప్పు.
ఇగో పెద్ద మమ్మీ, నేను
అక్క కావాలా, ఏ అన్నల దగ్గరికి వెళ్ళిపోతావా? అక్క కావాలి.
ఇదిగో వీడియోలో నేను పెద్ద మమ్మీ అంటాను కదమ్మా.
ఆ.
పెద్ద మమ్మీ అంటే ఎవరు పెద్ద మమ్మీ అనుకుని ఎవరు మీ పెద్ద మమ్మీ ఎవరు అని అడుగుతున్నారు. పెద్ద మమ్మీ కాదు, తన పేరు పెద్దింట్లండి, నేను పెద్ద మమ్మీ అని పిలుస్తాను అనమాట.
చిన్నమ్మ అవుతుంది కదా అని పెద్ద మమ్మీ అంటది.
ఎవరే
ఆ.
అది చూపించేసాను.
మీ అందరూ నా కూతురు మీద చూపించే ప్రేమను బట్టి నేను ఆనందంగా ఉండగలుగుతున్నాను తల్లి. మీ అందరికీ లవ్ you బంగారం.
Thank you.
So ఇంకైతే మేము బయలుదేరుతున్నామండి. ఆటో వచ్చేస్తే వెళ్తాము. అమ్మ కూడా నాతో పాటు రైల్వే స్టేషన్ వరకు వస్తుంది. ఎందుకంటే మాది ఎక్కడో లాస్ట్ భోగి వచ్చిందనమాట, అక్కడ వరకు నడుచుకుంటా వెళ్ళాలి.
బాయ్ చెప్పేసి పెద్ద మమ్మీ.
అందరికీ బాయ్ అండి.
అందరికీ బాయ్. బాయ్
బాయ్.
సో ఇంకా వెళ్ళేటప్పుడు నేను ఖచ్చితంగా మా అమ్మని హగ్ చేసుకుని ముద్దులు పెట్టి, అమ్మ జాగ్రత్తగా ఉండు, వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకు, నువ్వు జాగ్రత్త అని ఇలా జాగ్రత్తలు చెప్తూ ఉంటానండి. వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టరమ్మా అది ఇది అంటది, కానీ ఎలా అయినా కూడా వాళ్ళు వాగిస్తూ ఉంటారని నాకు మా అమ్మ కోసం భయం వేస్తూ ఉంటుంది.
వెళ్ళొస్తానే, జాగ్రత్తగా ఉండండి. బాయ్. దా ఆగు ఉంది. బాయ్ బాయ్. నర్సాపురానికి బాయ్, హైదరాబాద్కి హాయ్. అయ్యో వీడియో ఆన్ చేయలేదా నేను?
త్రీ డేస్ చాలా ఫాస్ట్గా అయితే గడిచిపోయాయండి. ఫస్ట్ డే వచ్చాము, వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సెకండ్ డే ఆఫ్టర్నూన్ టైంకి ఇక్కడికి అయితే వచ్చాము. సెకండ్ డే, థర్డ్ డే, ఈరోజు ఇంకా ఫోర్త్ డే బయలుదేరిపోతున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే రైల్వే స్టేషన్కి వచ్చింది కదండి, లగేజ్ అవి అంతా ట్రైన్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అమ్మ అయితే దిగిపోతుంది, ఎందుకంటే ఎక్కువసేపు ఆగపోయి కదిలిపోయింది అనుకోండి మళ్ళీ పాలకొల్లులో దిగాల్సి వస్తుంది కదా. సో అందుకని ఇంకా అమ్మ అయితే బయలుదేరుతుంది అనమాట.
ఇంకా నేనైతే బాయ్ అమ్మ, జాగ్రత్తగా వెళ్ళు, నడిచి వెళ్ళకు, ఆటో ఎక్కి వెళ్ళు అనేసి ఇలా అయితే చెప్తున్నానండి. ఇంకా అమ్మ అయితే నడవలేనమ్మా, ఆటో ఎక్కే వెళ్తాను అనేసి చెప్తుంది. బట్ మా అమ్మ మీద నాకు నమ్మకం ఉండదు, ఎందుకంటే ఆ ట్వంటీ రూపీస్ మిగులుతాయి, ఫార్టీ రూపీస్ మిగులుతాయి అనేసి నడుచుకుంటూ వెళ్ళిపోతుందండి, ఎక్కదు. బట్ ఈ మధ్యలో ఎక్కుతుందేమో ఇంకా నడవలేక. ట్రైన్ అయితే చాలా లేట్గానే కదిలిందండి. మేము ఎప్పుడో సిక్స్ థర్టీకి ఎక్కితే సెవెన్ థర్టీ అలా అయిపోయినట్టుంది, అప్పటికైతే స్టార్ట్ అయ్యింది. ఇంకా ట్రైన్ ఎక్కంగానే భోజనాలు అయితే చేసి పడుకున్నాము.